Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. ఆరు భాగాల లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు నైట్ క్వీన్ పార్ట్ సెవెన్.
అని వెంటనే రిషిని వదిలేసి, మీరు నా అకౌంట్కి మనీ పంపేటప్పుడు ఆ రోజు నాకు ఇష్టం ఉందా లేదా అదైనా తెలుసుకోవాలి కదా, ఇష్టం లేని పని నేను చెయ్యను అన్నది. రిషి మరలా రాణిని నడుం పట్టి తన పైకి లాక్కొని, కొన్ని పనులు ఇష్టం ఉన్నా లేకున్నా కష్టమైనా చెయ్యాలి అన్నాడు. రాణి, నేను చెయ్యలేను. నిన్నటి వరకు ఏదైనా చేయాలి అంటే నీతో జీవితం చాలా కనిపించింది, చెయ్యాలి అనిపించింది. ఇక నాకు బ్రతకాలని ఆశ లేనప్పుడు నా మనసుకు నచ్చినట్టు ఉండాలి, కానీ ఈ ఉన్న కొన్ని రోజులు కష్టంగా ఎందుకు ఉండాలి అంటుంటే రిషి రాణి పెదవులు అందుకుని వదిలి, ఏందే వైరాగిలా మాట్లాడుతున్నావు? మన జీవితాలు ఇంకా అద్భుతంగా ఉండాలని నా ప్రయత్నంగా నేను చూస్తుంటే నువ్వేమో సర్వం కోల్పోయిందని ఇలా ఉంటే ఇక నాకు ముందడుగు ఎలా పడతాయి అంటుంటే రాణి రిషి బాధను మనసును బాధ బా రిషి మనసు బాధపడుతుంది అని, ఏమో బయలుదేరారుగా వెళ్ళండి, మీ ఆవిడ మీకోసం ఎదురు చూస్తుంది, ఇక్కడికి ఎంత తక్కువ వస్తే అంత మంచిది అన్నది. రిషి, నరుకుతా, నన్ను కట్టుకున్న ఆవిడ నా కోసం ఎదురు చూస్తుంది అంటే నేను చేసుకోను అని చెప్పాను. ఆమెతో నాకు బంధం ఉంటుంది అంటే చేసుకోను అని చెప్పాను. అంటే నా కోసం ఎదురు చూస్తా చూసేది నువ్వే. మన ఇద్దరికి ఏనాటి బంధమో ఏ బంధమో తెలియదు, కానీ ఈ జన్మకి నాకైతే నువ్వే ఫిక్స్ అంటూ వెళ్ళిపోయాడు. రాణి రిషి అన్న మాటలకు ముసిముసిగా నవ్వుతూ, ఏనాటి బంధము, మీరు నా పక్కన ఉంటే చాలు, నా సొంతమనే ఆలోచన ఉంటే ఇంకా చాలా సంతోషంగా ఉంటా, మీరు నా మనసే నా మనిషే అనే వరకు నా పోరాటం నేను చేస్తూనే ఉంటా అంటూ తలారా స్నానం చేసి చక్కగా ఖరీదైన కాటన్ చీర కట్టుకుని తనను తాను సింపుల్గా అలంకరించుకుని దేవుడి గదికి వచ్చింది. దేవుడితో ఏం విన్నవించుకుందో, ఆమె గుండె బాధను ఎలా దించుకుందో, ఆమె మనసు ఎంత రోదిస్తుందో. ఏదేమైనా కానీ ఆమెకు రిషి చల్లగా ఉండాలి, తన వాడు మాత్రమే కావాలి, అది ఆడబుద్ధి అని ఆమెకు తెలిసి దేవుడి దగ్గర కూడా అదే అప్లికేషన్ పెట్టక తప్పలేదు. నిన్నటి నుంచి రాణి అంతలా ఉండటానికి కారణం ఒకటి, రిషి తన వాడు కాకుండా పెళ్లి చేసుకున్నాడు అని. అతన్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం రిషి ఎదుగుతూ రాణికి దగ్గరగా ఉండాలని అతని మనసు ఆమెకు తెలుసు. కానీ అతను చేసిన అతను వేసిన తప్పటడిగే అతనికి తెలియదు. ఆ ఎమ్మెల్యే దగ్గర ఇన్ని సంవత్సరాలు ఉంటున్నాడు, ఏ రోజు బీర్లు బిర్యానీలు తప్ప అతని నుంచి ఇప్పటి వరకు ఏదీ రిషికి చేరలేదు అని రాణికి తెలుసు. అసలు ఎమ్మెల్యే ఎటువంటి వాడో రాణికి తెలుసు. రాజకీయం అంటేనే రాణి ఉండే బురదే మంచిది.
రాజకీయం అనే బురద డ్రైనేజ్ కంటే దారుణం. అలాంటి డ్రైనేజీలో పుట్టినవాడే ఆ ఎమ్మెల్యే. రిషి మనస్తత్వం ఆడవారిని నొప్పించలేడు, వాళ్ళకి ఇష్టము కాని పని చెయ్యలేడు. ఆఖరికి మగపిల్లలతో కూడా సోదరాభావంగానే ఉంటాడు. అన్నా అని ఎవరన్నా వస్తే రిషి జేబు ఖాళీ చేసుకుంటాడు కానీ పక్కన వాళ్ళని పెట్టనీయడు. రిషికి అన్నా అనే ఒక జపం కావాలి. రాజకీయం అనే బురదలో ఉంటూ కూడా రిషి ఎదగలేడు అంటే రిషి మంచితనం రాణికి తెలుసు. అటువంటి వాడికి ఎమ్మెల్యే బామర్దిగా ఎదగలేడు, ఎమ్మెల్యే ముందు తట్టుకోలేడు. ఆ భయానికి ఇప్పుడు రాణి దేవుడి గదిలో అంతలా దేవుని ప్రాధేయపడుతుంది. రిషికి చాలాసార్లు చెప్పింది, ఎందుకు అక్కడ వేరే చోట ఉండవచ్చు కదా అని. అతను ఏం చేశాడు ఏంటి అనేది కాదు, పదవిలో ఉన్నాడా లేదా అదొక్కటి చాలు అనేవాడు. ఆ ఎమ్మెల్యే ఎంత నరరూప రాక్షసుడు అయితే వాడిని ఏమీ చెయ్యలేక ప్లాన్ చేసి వాడి చెల్లిని అలా చేశారు. కానీ చేసిన వాళ్లకు తెలియనిది ఏమిటంటే వాడి చెల్లిని ప్రాణంగా చూసుకుంటున్నాడు, వాడి చెల్లిని అలా చేస్తే వాడు కృంగిపోతాడు అనుకున్నారు. అలాంటి సన్నివేశాలు రాజకీయాలకు వాడుకుంటాడే కానీ కనీసం రక్త బంధాలను కూడా నిలవనీయడు అనేది రాణికి తెలుసు. అందుకే ఇన్ని రోజులు గేటు బయట నుంచి వచ్చేవాడు తన రిషికి ఏం కాదు అని అనుకుంది. కానీ ఇప్పుడు రిషి తెలివిగా ఇంట్లోకి వెళ్ళాడు అనుకుంటున్నాడు. రిషికి ఏమవుతుందో అని రా రాణి ముందుగానే గ్రహించింది. నిన్నటి నుంచి ఆమె మనసులో ఒక రకమైన ఆలోచన కాదు, వంద రకాలు. రాణి నిన్నటి వరకు రిషి కోసం పరితపించింది. ఎక్కడ ఉన్నా వస్తాడు, ఒకరోజు కాకపోతే ఒకరోజు. పులిబోనులో ఉన్నవాడిని ఇప్పుడెలా ఎప్పుడేమవుతుందో తెలియదు. అటువంటి వాడిని ప్రాణంగా ప్రేమించి రాణి ప్రతిక్షణం భయపడుతూ బతకాలి అంటే ఆమె వల్ల కావటం లేదు. అందుకే రాణి రిషికి రాజకీయాలలో ఎదగటం రాదు. ఎందుకంటే రిషి ఎవరిని బాధ పెట్టలేడు. రాణి మనస్తత్వం కూడా చాలా మంచిదే, కానీ చెడును చెడుతోనే తొలగించాలి, మంచిని మంచికి చేదోడు వాదోడుగా ఉండాలి అనే ఆలోచన ఉన్నది. అందుకని రిషిపై అనంతమైన ప్రేమ. అది ఎంత అంటే ఆమెకు చెప్పతరం కాదు. రిషి అంటే ఆమెకు ప్రాణం, అంటే రిషి లేకుండా ఆమె బ్రతకలేదు. రిషి ఎక్కడ సంతోషంగా ఉన్నా బ్రతుకుతాడు అంటే కాస్తో కూస్తో రాణి నిమ్మలపడొచ్చు. కానీ ఈ ఏ క్షణం ఏమవుతుందో అని భయపడుతూ ఉండటానికి ఆమె మనసు అంగీకరించటం లేదు. ఎట్టి పరిస్థితిలో ఆమెలో ప్రాణం ఉండగా రిషిని వదులుకోవటానికి సిద్ధపడలేదు. అందుకే తాను ఆ పూజా గదిలో బలమైన నిర్ణయం తీసుకుంది. అలా రాణి పూజా గదిలో ఉండగా రత్నం వచ్చి, సీనుబాబు వచ్చాడమ్మా అన్నది. రాణి సీను ఎవరు అని అంటుంటే రత్నం, ఆ రోజు లవ్ ఫెయిల్యూర్ అని వచ్చిన అబ్బాయి అమ్మా అన్నది. రాణి, ఓ నీకు తెలుసా అతను అంటే రాణి మౌనంగా తల ఊపింది. రాణి తను చేయబోయే పనికి సహాయం చేయమని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుని బయటికి వస్తే బయటికి వస్తా సీను నీకు ఎలా తెలుసు అని రత్నాన్ని అంటుంటే రత్నం, మా ఏరియాలోనే ఉంటాడమ్మా, చాలా మంచి పిల్లగాడు, చాలా బాగా చదువుకున్నాడు, కానీ ప్రేమ అనే మాయలో పడి తన భవిష్యత్తు నాశనం చేసుకున్నాడు. మీ దగ్గర నుంచి వెళ్ళాక చాలా ధైర్యంగా మళ్ళీ ఏదైనా పని చేసుకుంటూ చేసుకుంటా అని ఉద్యోగాలు వెతుకుతున్నాడమ్మా అని అన్నది. రాణి పెదవులు విచ్చుకున్నాయి. సరే, కవితని ఇప్పుడే బయటికి రానివ్వవు రానియ్యకు, నేను సీనుతో మాట్లాడాక అప్పుడు పిలుస్తా, అప్పుడు బయటికి పంపించు, నువ్వు కూడా బయటికి రాకు, సీనుతో నేను పర్సనల్గా మాట్లాడాలి అన్నది. సరే అమ్మా అన్నది రత్నం. రాణి మెల్లిగా అలా గార్డెన్లోకి పోయి సీనును చూసి ఇక్కడ కూర్చుందురా అన్నది. సీను ఆ రోజు రాణి దగ్గరికి వేరే ఉద్దేశంగా వచ్చాడు. కానీ ఆమె చెప్పిన మాటలకు జీవితం అంటే ఏంటో తెలుసుకున్నాడు. అందుకే వినయంగా, చెప్పండి మేడం, రిషి అన్న మీరు కబురు చేశారు అని ఇంటికి వెళ్ళమన్నారు, నాతో మీకేంటి పని మేడం అన్నాడు. రాణి, జాబ్ సర్చ్లో ఉన్నావు, ఏదైనా సెట్ అయిందా అన్నది. సీను సీను లేదు మేడం, సెర్చ్లోనే ఉన్నాను అన్నాడు. రాణి, నేను నీకొక జాబ్ ఇస్తా, చేస్తావా అనగానే సీను ఒక్కసారిగా రాణి ముఖంలోకి చూసి ఏమీ అర్థం కాక బ్లాంక్గా ఫేస్ పెట్టాడు. రాణి నవ్వుతూ, అంటే నన్ను అలా ఊహించుకొని నేను ఇచ్చే పని కూడా అలానే ఉంటుందనుకున్నావా అన్నది. సీను, మీ మనసు తెలుసు మేడం, మీరెంత కష్టంగా ఉంటున్నారో, కానీ మీలాంటి వారు తలుచుకుంటే నాలాంటి వాడికి ఉద్యోగం పెద్ద కష్టమేమీ కాదు, కానీ మీ దగ్గర అంటున్నారు అంటే అన్నాడు. రాణి నవ్వుతూ, నేను రిషిని నా ప్రాణం కంటే ఎక్కువగా నాకంటే ఎక్కువగా ప్రేమించాను. అతనిని నేను చేరాలి అంటే నేను ఈ బురద నుంచి ఇంకొక బురద పూసుకోవాలి. నేను పూసుకుంది బురద అని నాకు తెలిసినా అది జనాలకు ముల్తానీ మట్టిలాగానే అనేలా ఇంకొంచెం ఎదగాలి అనుకుంటున్నా అని రాణి అనగానే సీను, పాలిటిక్స్లోకి వద్దాము అనుకుంటున్నారా మేడం అన్నాడు. రాణి నవ్వుతూ, శబాస్, నీ తెలివితేటలు అమోఘం, నేను నిన్ను వేసిన అంచనాకి మించి కనపడుతున్నావు అని. పాలిటిక్స్లోకి రావాలి కానీ ఇప్పుడు కాదు, ముందు నేను బేసిక్స్ నేర్చుకోవాలి, దానికోసం నిన్ను పిలిచాను అనగానే సీను, నాకు అసలు పాలిటిక్స్ టచ్ లేదు మేడం, రిషి అన్నే అందులో ఆరితేరుతున్నాడు. మీకు తెలియనిది ఏమీ ఉంది అనగానే రాణి, రిషి పాలిటిక్స్కి పనికి రాడు, మన ఎమ్మెల్యే పాలిటిక్స్కి పనికొస్తాడు. కానీ తన మర పర భేదాలు లేకుండా మానవత్వం లేకుండా చేయకూడదు. అలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ప్రజలకు ఏం చేస్తారు? అందుకే నేను ఒక బురదలో నుండి ఇంకొక బురదలోకి తెలివిగా వెళ్ళాలి అనుకుంటున్నా అన్నది. సీను, ఇప్పుడు మరి నేనేం చేయాలి మేడం అన్నాడు. రాణి, నువ్వు పాలిటిక్స్ నేర్చుకుని నాకు నేర్పిస్తూ నా రిషిని ఆపదలో పడకుండా చూస్తావని అన్నది. సీను, అన్న ఆపదలో పడటం ఏమిటి, అర్థం కాలేదు మేడం అన్నాడు. రిషి రిషి రాణి, రిషి ఎమ్మెల్యే చెల్లిని పెళ్లి చేసుకున్నాడు. ఎమ్మెల్యే నాగుపాము కంటే విషపూరితమైన వాడు. నాగుపాము అన్న పూజింపబడుతుంది, విషం చిమ్ముతుంది. కానీ వాడు పూజింపబడే వ్యక్తి కాదు, విషం చిమ్మటం మాత్రమే వాడికి తెలుసు. రిషి ఏదో లబ్ధి పొందుదాము అనుకుంటున్నాడు, కానీ అది ఆ ఎమ్మెల్యే నుంచి జరగదు అని రిషికి అర్థం కావటం లేదు. చెప్పినా వినడు. అందుకే నువ్వు నీకు నచ్చితే నీకెంత జీతం కావాలో అడుగు ఇస్తా. నువ్వు ఇటు మన ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే దగ్గర ఉంటున్నట్టు ఉండి రిషిని అబ్జర్వ్ చెయ్యి, ఎమ్మెల్యేని అబ్జర్వ్ చెయ్యి. నువ్వు అక్కడ కలరింగ్ ఎలా ఇవ్వాలి అంటే ఖాళీగా అవారాలా తిరుగుతున్నావు, అలా వాళ్ళతోటి ఉంటున్నావు. నేను పెట్టిన మనిషిగా లాగా అసలు నేను పెట్టినట్టు రిషికి కూడా చెప్పకూడదు అన్నది. నీకు నచ్చితే నీకెంత జీతం కావాలో అడుగు ఇస్తాను. నువ్వు ఇటు మన ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే దగ్గర ఉంటున్నట్టు రిషిని అబ్జర్వ్ చేసి ఎమ్మెల్యేని అబ్జర్వ్ చెయ్యి. నువ్వు ఇక్కడ అక్కడ కలరింగ్ ఎలా ఇవ్వాలి అంటే ఖాళీగా అవారాలా తిరుగుతున్నావు, అలా వాళ్ళతోటి ఉంటున్నావు. నేను పెట్టిన మనిషిలా అసలు నేను పెట్టినట్టు రిషికి కూడా చెప్పవద్దు అన్నది. సీను, దీనికి మీరు పాలిటిక్స్లోకి రావటానికి నాకు అర్థం కాలేదు మేడం అన్నాడు. నిన్ను ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే దగ్గర పెడుతున్న నీలాంటి మనిషి ఇంకొకరిని నువ్వు చూసినా సరే నేను చూసినా సరే ఆపోజిట్ పార్టీలో పెడతాను. అక్కడ మైనస్ ఇక్కడ మైనస్ కలిపి నేను ప్లస్ చేసుకుంటాను. నేను పెట్టినట్టు ఎవరికీ తెలియకూడదు. అందుకే నమ్మకమైన వాళ్ళని మాత్రమే ఇందులో భాగస్వాములను చేసుకుందాము అనుకుంటున్నా. మనీ మీరు అడిగింది ఇస్తాను అన్నది. సీను, నేను ఒక పదివేలు పెట్టి మీ దగ్గరికి ఒక రాత్రి వస్తేనే నా జీవితం ఎలా ఉంటే బాగుంటుంది, నేను ఎలా బ్రతకాలి, నేనేంటి అని చెప్పారు. మీరే నాకు జీతం ఇస్తూ భవిష్యత్తు ఇస్తానంటే మీరు చెప్పిన పని చేయటానికి సిద్ధం మేడం అని అన్నాడు. ఇంకొక అతన్ని సీక్రెట్గా పెట్టాలి. అతన్ని పెట్టినట్టు నీకు నాకు అతనికి తప్ప ఇంకొకరికి తెలియకూడదు, ఏ విషయం అయినా కానీ రిషికి అయితే అస్సలు తెలియకూడదు అన్నది రాణి.
సీను సరే మేడం అంటుంటే రాణి, నువ్వు మాత్రం రిషిని, నా రిషిని కాపాడతావని నీపై నమ్మకంతో రిషి ఉన్న చోట నిన్ను పెడుతున్నాను. అతను నా ప్రాణం. అతను లేకుండా జీవితం ఒక్కరోజు కూడా గడవదు. అతని కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అది ముందు ముందు చెప్తాను. ప్రస్తుతానికి ఒక అమ్మాయిని కాలేజీలో చేర్పించి మంచి హాస్టల్ చూసి అందులో ఉంచు. దిక్కు మొక్కు లేని ఆడపిల్ల. నేను ఆ అమ్మాయికి మనీ పెడతాను కానీ ఎప్పుడూ అందుబాటులో ఉండలేను. నువ్వు రత్నం ఆ అమ్మాయిని కాస్త అమ్మాయికి కాస్త అందుబాటులో ఉండి అమ్మాయి జీవితాన్ని చక్కబెట్టు అన్నది. సీను, ఎవరూ లేని అమ్మాయికి మీరు అంతా చేయటం అవసరమా మేడం అన్నాడు. రాణి ఎదిగిన ఆడపిల్ల, ఇంట్లో పరిస్థితి బాగాలేదని సమాజంలోకి వచ్చింది. ఇంట్లో ఉన్న చీడ కంటే సమాజంలో చాలా చీడ ఉందని పాపం ఆ పిచ్చి పిల్లకు తెలియదు. ఏదో నాకంట పడింది. మనమందరినీ ఉద్ధరించాలని ఏమీ లేదు, కానీ మన జీవితాలకు దగ్గరగా ఉన్న వాళ్ళని మనకు తోచిన సహాయం చేయటం వల్ల నష్టమైతే లేదు కదా. ఏముంది, కాస్త డబ్బు నేను పెడతాను, కాస్త సహాయం మీరు సహాయంగా మీరు ఉండండి. మనం చేసిన పుణ్యం ఏదో ఒకరోజు మనకే ఫలితమై వస్తుంది. రాకపోయినా వచ్చిన నష్టం లేదు. చెడు చేయకుండా ఉంటే చాలు. మన వల్ల కొందరైనా బాగుపడతారంటే చేయటం తప్పు లేదు. ఆ అమ్మాయిని చదివించే డబ్బు నా దగ్గర ఉంది, కాపాడే బాధ్యత నువ్వు తీసుకో, అది నీ డ్యూటీలో ఒక భాగం అనుకో అన్నది. సీనుకు రాని మనస్తత్వం ఆ రోజు అతని జీవితానికి చెప్పిన మంచి, ఈరోజు ఇంకొక ఆడపిల్ల జీవితం కోసం ఆలోచించే మంచి మనసు, రిషి కోసం ఆమె పడుతున్న తాపత్రయం అన్నీ అర్థమయ్యాయి. సీను, సరే మేడం, మీ అంత విశాల హృదయం నాకు లేకపోయినా మీరు డ్యూటీగా భావించమన్నారు కనుక మీ మాట తప్పక వింటాను అన్నాడు. రాణి నవ్వుతూ రత్నాన్ని కేకేసింది. కవితను రమ్మని చెప్పింది. రత్నం కవిత దగ్గరికి వెళ్ళి, రానమ్మ ఒక అబ్బాయిని పిలిచింది, నిన్ను కాలేజీలో చేర్పించటానికి అనుకుంటా, వెళ్ళు మాట్లాడు అన్నది. కవిత సంతోషంగా నిజంగానా అంటూ ఆనందంగా బయటికి వచ్చింది. సీనును చూసి తల వంచుకొని రాణి దగ్గరికి వచ్చి, చెప్పండి మేడం, పిలిచారట అన్నది. రాణి, నువ్వేం చదువుకోవాలనుకుంటున్నావు, నీ గోల్ ఏంటో అవన్నీ పెద్దగా నాకు తెలియదు. ఇతని పేరు సీను, మొహమాట పడకుండా తనకు నువ్వేం చదువుకుంటావో వివరించు. నిన్ను కాలేజీలో చేర్పించి హాస్టల్లో ఉంచి ఎప్పుడైనా ఏదైనా విషయంగా అతనికి హెల్ప్ అతని విష నీ విషయంగా అతన్ని హెల్ప్ కూడా తీసుకోవచ్చు. హాలిడేస్ ఉన్నప్పుడు నా దగ్గరికి రావాలి అనిపిస్తే ఫోన్ చెయ్యి, రత్నాన్ని పంపిస్తా.
అని, నీకు ఇలా ఇష్టమేనా అని కవితను అడుగుతుంటే కవిత వెంటనే రాణి కాళ్ళ మీద పడబోయింది. రాణి వెనుకకు జరుగుతూ కవితను లేపి, నాకంత అర్హత లేదు, నీ జీవితం హ్యాపీగా సంతోషంగా ఉంటే చాలు నాకు అన్నది. కవిత, లేదు మేడం, మా అమ్మ అన్న నా మనసు అర్థం చేసుకోలేదు. మీరు నేనెవరో తెలియకపోయినా ఇంత సహాయం చేస్తున్నారు అంటే నా వరకు మీరు ఒక దేవతే కదా అంటుంటే రాణి పిచ్చిగా నవ్వుతూ, అంత పెద్ద మాటలు వద్దులే కానీ నీకు తోడబుట్టిన అక్కని అనుకో, నేను నా చెల్లికి చేస్తున్నా అనుకుంటా అనగానే కవిత రాణిని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది. రాణి కవితను జరుపుతూ, ధైర్యంగా ఉండాలి, మన జీవితాలకి పాజిటివ్గా ఉన్న నెగిటివ్గా ఉన్న ప్రతి దాన్ని స్వీకరిస్తూ ముందుకు వెళ్ళాలి, అక్కడే జీవితం ఆగిపోదు, మీరిద్దరూ మాట్లాడుకోండి అని చెప్పి సీనుతో, కవితకి ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయో మాత్రమే నాకు చెప్పు, నీ అకౌంట్కి మనీ వేస్తాను. కవితను బయటికి తీసుకుని వెళ్ళేటప్పుడు రత్నాన్ని కూడా తీసుకెళ్ళు సీను అని చెప్పింది. సీను, సరే మేడం, నేను కవితతో మాట్లాడాక కాలేజీ హాస్టల్ అన్నీ చూసేసి అప్పుడు మీకు చెప్తాను అని చెప్పాడు. సీను, మీ పేరు కవిత అని మేడం చెప్పారు, మీరేం చదివారు, ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నావు అని అడిగాడు. కవిత సీను కేసి చూసింది. ఏమని సంబోధించాలో అర్థం కాలేదు. ఫస్ట్ టైం ఒక మనిషిని చూసినప్పుడు మనసి మనసు ఒకటి చెప్తుంది. కొందరికి ప్రేమ మొదటిగా పుడుతుంది, కొందరికి స్నేహంతో ముందుకు జరుగుతుంటే పుడుతుంది, కొందరికి ఏదైనా సందర్భంలో పుడుతుంది. అలా కవితకి సీనును చూడగానే చిన్నగా ప్రేమ బీజం పడింది. చిన్నపిల్ల కాదు, కాలేజీలో ఆమెకు ఎంతమందో ప్రపోజ్ చేసినా ఆమె మనసుకు నచ్చలేదు. తల్లి పెళ్లి చేస్తే అదే జీవితం అనుకుంది. తల్లి దగ్గర ఉండటానికి వీలు కాలేదు. సీనును చూడగానే ఆమె మనసు చెలించింది. కానీ కవిత మనస్తత్వం తాను బయటపడలేక తనని ఏమని సంబోధించాలి అని అర్థం కాక అదే మామూలుగా వేరే ఎవరైనా అన్నా అనేసేది. సీనుని అలా అనటానికి ఆమె మనసు అంగీకరించటం లేదు. అందుకే, సార్ నేను పలానా గ్రూప్ తీసుకున్నాను, ఎక్కువ కాలేజీ ఫీజులు కట్టి హాస్టల్ ఖర్చులు అంటే చాలా ఉంటాయి, అక్క పెడతాను అన్నది అని మనం విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం కూడా కరెక్ట్ కాదు. నాకు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో సీటు ట్రై చేయండి, ఫీజులు తగ్గుతాయి, హాస్టల్ ఖర్చులు ఒకటి ఉంటుంది అనగానే సీనుకి కవిత ముచ్చటగా అనిపించింది. పెడతాను అన్నా కానీ ఆమె స్వభావం అప్పనంగా తీసుకోవాలి అని లేదు. కానీ తన కాళ్ల మీద తను బ్రతకటానికి అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. సీనుకు కవిత మీద ఏ అభిప్రాయం లేదు. ఎందుకంటే గతంలో లవ్ ఫెయిల్యూర్, ప్రాణంగా ప్రేమించాడు. ఆమెతో నిండు నూరేళ్ల జీవితం ఆలోచించి ఆమె లేకపోతే జీవితమే శూన్యం అనుకున్న అతను తనకు తాను కాస్త మార్చుకుంటూ మనిషిలా మారుతున్నాడు.
ఇక జీవితంలో ప్రేమ జోలికంటూ వెళ్ళకూడదు. అతని కోసం అతనికి రాసి పెట్టిన అమ్మాయి ఉంటే వస్తుంది, లేదా ఈ జీవితం ఇంతే అన్నట్టుగా అతని ధోరణిలో అతను ఉన్నాడు కనుక కవిత సార్ అంటే సీను కవితతో, నా పేరు సార్ కాదు సీను, నువ్వు చక్కగా సీను అన్నా లేతే అన్నయ్య కానీ అన్నా ఓకే అన్నాడు. పాపం కవిత చిట్టి గుండె చిటుక్కుమన్నది. కానీ ఆమె ఆమె ఇష్టం ఆమెది, అతని ఇష్టం అతనికి. ఆమె కూడా అప్పుడే లవ్ చేసే అంత ఆలోచన లేదు, చదువుకోవాలి అన్న ఆలోచనలో ఉంది కాబట్టి అన్న అనలేక సీనుగారు అని సంబోధించింది. సీను ఇక పెద్దగా పట్టించుకోదలుచుకోలేదు. అన్ని వివరాలు కనుక్కొని నేను బయట అన్నీ తెలుసుకున్నాక మరొకసారి వస్తా అని కవితకు చెప్పి వెళ్ళిపోయాడు. కవిత ఇంట్లోకి వచ్చి తాను చదువుకోవటానికి కాలేజీకి వెళ్తుంది అని ఆనందంతో రత్నాన్ని పట్టి గిరాగిరా తిప్పేసింది. రత్నం, ఏంటి కవిత అంత ఆనందం, మా సీను నచ్చాడా ఏంది, పెళ్ళి చేసుకుంటావా ఏంది అన్నది. సీను నచ్చాడా అన్న మాట కవితకి ఇష్టంగానే అనిపించింది. కానీ పెళ్ళి అనే ఆలోచన ఆమెకి లేదు కనుక మొహం చిన్నబుచ్చుకొని, కాదు, నేను చెప్పిన కాలేజీలో సీటు ఎలాగైనా తీసుకుని వస్తా అన్నాడు, అందుకు ఆనందం అంటూ గదిలోకి వెళ్ళిపోయింది. రత్నం పిచ్చి పిల్ల అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. చల్లని సాయంత్రం ఊయలలో కూర్చుని రత్నం కోసిన పూలని రాణి కడుతూ ప్రకృతిని ఆస్వాదిస్తుంది. రిషి గేటు తీసుకుని వస్తుంటే రాణి, ఏంటి ఈయనగారు ఈరోజు ఎవరినో పంపిస్తాడు అనుకుంటే ఇతగాడే వస్తున్నాడు అనుకొని రిషిని చూస్తుంది. రిషి గేటు తీసినప్పుడు రాణి ఊయలలో చక్కగా పూలు కడుతూ అందంగా కనపడగానే అతని మనసు అప్పటి వరకు ఆందోళనగా గందరగోళంగా అనిపించింది. ఆమె ముఖం చూడగానే అతనికి ప్రశాంతంగా అనిపించింది. మామూలుగా అయితే రిషి ఎప్పుడు గేటు తీసి వస్తుంటే అతనికి ఎదురుగా పరుగులు పెట్టినట్టే వచ్చేది రాణి. అటువంటిది ఈరోజు కదలకుండా అతనిని చూస్తుంటే దొంగ మొహంది, దీనికి ఎంత పొగరు ఉన్నది అనుకుంటూ రాణిని చేరి, ఏంటి మేడం గారికి నన్ను చూస్తే కాళ్ళు పరిగెడతాయి కదా, ఈరోజు వాటికి బాగానే బ్రేకులు వేశావు అన్నాడు. రాణి రిషి ఉడుక్కోవటం చూసి మనసులో ముసిముసిగా నవ్వుకొని, మిమ్మల్ని చూసి పరిగెట్టటానికి నీ పెళ్ళం ఉంటుంది కదా, ఇక నేనెందుకులే పరిగెట్టటం అలసిపోవటం అని కూర్చున్నా అన్నది. రిషికి ఎమ్మెల్యే చెల్లెల్ని ఊహించుకున్నాడు. ఉదయం నుంచి అక్కడ జరిగిన విషయాలు ఊహించుకొని ఒక్కసారిగా దిమ్మ తిరిగి, అక్కడ అయితే ఏమీ లేదు, నరకమే ఉంటుంది, ఇదేమో స్వర్గం అని చెప్తుంది, అక్కడ విషయాలు దీనికి చెప్తే నా పరువు పోతుంది అని మనసులో బాధగా మూగగా రోదిస్తున్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.